జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటాం. దానికంటే ముందుగా మనం సంవత్సర గోచార ఫలితాలను ఎలా గణన చేస్తారు, మాస ఫలితాలు ఎలా గణన చేస్తారు, వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అన్న దాని గురించి మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశికి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థానం సంచారం అర్ధామాష్టమ అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలాల్లో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యం లేకపోవడం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేస్తూ తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం అనేది సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు, ఏడు, పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేగాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఆయా గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం చాలా కీలకమైన. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుండి ఐదు, ఏడు, తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది.
జన్మరాశి నుండి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశులు సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను లాభాదులను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా మనం గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ, సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం అనేది సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తుంటాడు. ముఖ్యంగా మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహుకేతువులు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే, ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి, దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి, దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార, ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకా అవకాశం అనేది ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే, డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశులో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్య లోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకం. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి ఐదు ఏడు తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలను ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూల ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ, సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువులు ఉంటారు. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫలిత ఫలితాల నిర్ణయంలో వీరి యొక్క ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా ఇది గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాసుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్ళు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికం. అంతేకాక సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో పరిగణలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు ఫలించవు, స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది, శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు అనేవి ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచనా తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు అనేవి దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి.
మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలనేవి ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా ముందుగా రవి ఫలితాలు. రవి కుంభరాశి వారికి డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు పదవ స్థానంలోను, దాని తర్వాత డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఈ రెండు స్థానాల్లో కూడా శుభ ఫలితాలనే ఇస్తాడు. అవి ఏమిటంటే, పదవ స్థానంలో సంచరించే కాలంలో ధనాదాయం బాగుంటుంది, మైండ్ చాలా షార్ప్గా పనిచేస్తుంది, విద్యారంగంలో మంచి రాణింపు ఉంటుంది, ధన ధర్మాది కర్మాల్లో ఆధ్యాత్మిక చింతనలో పాల్గొంటారు, ఆస్తి సంపాదనను పెంచుకుంటారు, అధికారుల ఆదరాభిమానాలు పొందడం జరుగుతుంది. ఇక పదకొండవ రాశిలో సంచరించే సమయంలో, అంటే ప పదకొండవ స్థానంలో సంచరించే సమయంలో ఖరీదైన వస్తువాహనాలు కొంటారు, దీర్ఘకాలిక రోగాలు నశిస్తాయి, అనేక రంగాల నుంచి ధనాదాయం ఉంటుంది, మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా ఉంటాయి, అధికారుల ఆదరాభిమానాలు, పదోన్నతి, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే పదవ స్థానంలో సంచరించే సమయంలో పదవ స్థానానికి వేదస్థానమైన నాలుగులో గురువు యొక్క సంచారం వల్ల, అంటే గురువు శుభగ్రహమే కాబట్టి శుభ ఫలితాలను ఇస్తాడు. అవేమిటి అంటే వృత్తులలో ధనలాభము, వ్యాపార లాభము, బంధుమిత్రులతో సుఖజీవనము, కొత్త ప్రయత్నాలు, దేహారోగ్యం అంటే శుభ ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. దాని తర్వాత కుంభరాశి వారికి కుజుడిచ్చే ఫలితాలు. కుంభరాశి వారికి కుజుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా పాపగ్రహాలు అంటే రవి, కుజ, శని, రాహు, కేతువులు మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. ఇక కుజుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల కుజుడిచ్చే శుభ ఫలితాలు ఏమిటంటే విజయ పరంపరలు అనేవి కొనసాగుతుంటాయంట. ధనాదాయం బాగుంటుంది, అన్ని వైపుల నుంచి లాభాలు ఉంటాయి, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, రోగాల నుంచి రుణాల నుండి విముక్తి అనేది లభిస్తుంది, ద్వేషించిన వారి నుంచి కూడా సుముఖత అనేది లభిస్తుంది, శ్రమకు తగిన లేదా అధికమైన ఆదాయం అనేది ఉంటుంది, శారీరక మానసిక సుఖాలకు కొరత అనేది ఉండదు, సంఘంలో గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి, శత్రువులు అణిగిమణిగి ఉంటారు.
దాని తర్వాత కుంభరాశి వారికి బుధుడిచ్చే ఫలితాలు. కుంభరాశి వారికి బుధుడు పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది బుధుడికి శత్రుక్షేత్రం, అంటే కుజక్షేత్రాలనే మేష వృశ్చికలలో బుధుడు ఒకవేళ సంచరిస్తే చెడు ఫలితాలే ఇవ్వడం జరుగుతుంది. ఇక మరి కుంభరాశి వారికి బుధుడిచ్చే ఫలితాలు ఏమిటంటే, సంఘంలో మంచి గౌరవాలు అంది వస్తాయి. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సేవక పరిజనుల సహకారాలు లభిస్తాయి. భగవద్భక్తి, ఆధ్యాత్మిక చింత, సాంప్రదాయాల పట్ల గౌరవాలు లభిస్తాయి. ప్రతిదీ చాలా జాగ్రత్తగా క్రమ పద్ధతిలో చేస్తారు. ఆనందంగా ఉంటారు. అన్నిటా విజయమే చేకూరుతుంది. పది మంది పొగడ్తలకు వీళ్ళు పాత్రులు అవుతారు. దాని తర్వాత కుంభరాశి వారికి గురుడిచ్చే ఫలితాలు. కుంభరాశి వారికి గురుడు నాలుగవ ఇంట సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి నాలుగవ ఇంట సంచరించే కాలంలో గురుడు చెడు ఫలితాలు ఇస్తాడు. ఏంటంటే కృషిలో లోపం లేకపోయినా కష్టించినా కూడా నష్టాలే జరుగుతుంటాయి. కష్ట నష్టాలు గాయాలే కాకుండా ఆస్తి నష్టం కూడా ఉంటుంది. ఇంటా బయట మానసిక అశాంతి అనేది ఉంటుంది. కష్టార్జితమంతా వృధాగా అయిపోతుంది. పదవీ భంగం అనేది ఏర్పడే అవకాశం ఉంది. ఖర్చులకు సరిపోయే ఆదాయం అనేది అస్సలు ఉండదు. మొత్తం మీద నిలకడ లేని అశాంతి జీవనం అనేది ఉంటుంది. తర్వాత శుక్రుడిచ్చే ఫలితాలు. కుంభరాశి వారికి శుక్రుడు పన్నెండవ ఇంట సంచరిస్తూ ఉంటాడు. దాదాపుగా శుక్రుడు ఒక ఆరు ఏడు పది మూడు స్థానాల్లో తప్పిస్తే మిగతా అన్ని స్థానాల్లో శుభ ఫలితాలే ఇస్తాడు. కుంభరాశి వారికి శుక్రుడు పన్నెండవ ఇంట సంచరించే సమయంలో శుభ ఫలితాలే ఉంటాయి. అవి ఏమిటంటే శారీరక సుఖాలు మెండుగా ఉంటాయి. నూతన వస్త్రాభరణాల ప్రాప్తితో పాటుగా మంచి ధనాదాయం, ఉన్నత పదవులను పొందే అవకాశం ఉంటుంది. తన చుట్టూ ఉన్న వారితో గొడవలు పడకుండా ఉండడం అనేది చాలా మంచిది. మంచి వాహన యుగంతో పాటుగా అధిక ఖర్చులు కూడా ఉంటాయి. దాని తర్వాత శని యొక్క ఫలితాలు.
కుంభరాశి వారికి శని ఫలితాలు అంటే శని కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. దీన్నే ఏల్నాటి శని అంట. అంటే ఒకటి రెండు పన్నెండు ఈ స్థానాల్లో శని సంచారాన్ని ఏలనాటి శని అని అంటారు. అసలు శని దోషాలు ఎన్నిసార్లు వస్తుంటాయి? పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతుంది. పదిహేను సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. పదిహేనవ ఏట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తుంది. పుట్టుకతో ఏల్నాటి శని ఉంటే దీర్ఘాయువు కలవారికి నాలుగు సార్లు కూడా వస్తుంది. అలాగే అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగే మంచివి అని అని చెప్పలేము. మొదటిసారి వచ్చే దాన్ని మంగు అని, రెండవసారి వచ్చేదాన్ని పొంగు అని, మూడవసారి వచ్చేదాన్ని కొంగు అని అంటారు. అయితే మొదటిసారి వస్తే, మొదటిసారిగా జన్మలో సంచరిస్తుంటే దా పనులు జరగవు, గౌరవభంగము, బంధుద్వేషం అనేది కలుగుతుంది. రెండవసారి జన్మస్థానంలోకి వస్తే వృత్తిలో అనుకూలత అనేది ఉంటుంది, ధనవ్యయము ఉంటుంది, ఆలస్యం అనేది జరుగుతుంది. అంటే పనులలో ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మూడవసారి జన్మరాశిలోకి వస్తే స్వల్ప సుఖము, వైరాగ్యము, మనోవైకల్యం లాంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి మీకు మొదటిసారి వచ్చిందా, రెండవసారి వచ్చిందా, మూడోసారి వచ్చిందా అనేది పరిశీలించి మీరు ఫలితాలను బేరోజు వేసుకోవాలి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి రాహువు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. రెండవ రాశిలో సంచరించే సమయంలో రాహువు చెడు ఫలితాలే ఇవ్వడం జరుగుతుంది. అవేమిటంటే ఇతరులతో కలహించుకోవడం, మనస్తాపము, అపకీర్తి, ధన నష్టము, కష్టాలు కలగడము, వాగ్దోషాలు ఏర్పడము, అంటే నోరు అదుపు లేకుండా ఉండడం, కుటుంబంలో తగాదాలు ఏర్పడము, ధన నష్టం కలగడం లాంటి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. దాని తర్వాత కుంభరాశి వారికి కేతువు ఇచ్చే ఫలితాలు. కుంభరాశి వారికి కేతువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహుకేతువులు అష్టమ స్థానంలో మిక్కిలి ప్రతికూల ఫలదాతలు. అనారోగ్యము, ఆందోళన, క్రూర జంతు భయము, కార్యనాశనము, ప్రయాణ ఆయాసము, ప్రభుత్వ దండన భయము, విచారం వంటి ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.